ఐదేళ్లుగా హిట్ లేని విజయ్ దేవరకొండ ఆశలన్నీ ఇప్పుడు కింగ్డమ్ సినిమా మీదే ఉన్నాయి. జూలై ముప్పై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా విడుదల కానుంది. ఇప్పటికే ఏపీలో టికెట్ రేట్లు పెంచుకోవచ్చు అంటూ ప్రభుత్వం అనుమతి కూడా ఇచ్చింది. తొలి పది రోజుల వరకు మల్టీప్లెక్స్ లో డెబ్బై ఐదు రూపాయలు, సింగిల్ స్క్రీన్స్ లో యాభై రూపాయలు పెంచుకునేలా వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం. గౌతమ్ తిన్ననూరి ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. దీని మీద ఉన్న అంచనాలు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. విజయ్ ఫ్లాపుల్లో ఉన్నా కూడా బిజినెస్ పరంగా దూసుకుపోయింది కింగ్డమ్. ఖచ్చితంగా ఏ సినిమాతో విజయ్ దేవరకొండ మరోసారి ఫామ్ లోకి వస్తాడు అని బలంగా నమ్ముతున్నారు ఆయన అభిమానులు కూడా. ఇదిలా ఉంటే ఈ సినిమా కథ గురించి తాజాగా అదిరిపోయే న్యూస్ బయటకు వచ్చింది. అది విన్న తర్వాత పండుగ చేసుకుంటున్నారు కొండన్న ఫ్యాన్స్. తెలుగు ఇండస్ట్రీ దశ మార్చిన కాన్సెప్ట్ తో విజయ్ కొత్త సినిమా వస్తుంది అని తెలుస్తోంది. ఇన్ని రోజులు కింగ్డమ్ కేవలం ఒక పీరియడ్ యాక్షన్ సినిమా అనుకున్నారు. కానీ ఇందులో ఎవరు ఊహించని ఒక ఎలిమెంట్ ఉంది. అదే పునర్జన్మ. నమ్మడానికి కాస్త విచిత్రంగా అనిపించినా కూడా ఇదే నిజం. సినిమాలో పునర్జన్మ కాన్సెప్ట్ ఉంది అని తెలుస్తోంది. విజయ్ దేవరకొండ గత జన్మ జ్ఞాపకాలతో శ్రీలంక వెళ్తాడని, అక్కడ ఏమైంది అనేది ఈ సినిమా కథ అని తెలుస్తుంది. ముఖ్యంగా అన్నదమ్ముల ఎమోషన్ నేపథ్యంలో ఈ సినిమా వస్తుంది. దానికి పునర్జన్మ కాన్సెప్ట్ గౌతమ్ బాగా కనెక్ట్ చేశాడంటున్నారు మేకర్స్. తెలుగు సినిమాకు పునర్జన్మ అనే కాన్సెప్ట్ బాగా కలిసొచ్చింది. ఎప్పుడో వచ్చిన ఏఎన్ఆర్ మూగ మనసుల సినిమా నుంచి మొదలు పెడితే జానకీరాముడు, మగధీర, నిన్న మొన్నటి శ్యామ్ సింగ్ రాయ్ సినిమాల వరకు పునర్జన్మ బాగానే కలిసి వచ్చింది. ఇప్పుడు ఇదే సెంటిమెంట్ విజయ్ దేవరకొండ సినిమా కూడా కలిసి వస్తుందని బలంగా నమ్ముతున్నారు అభిమానులు. ఇమోషన్ కాస్త వర్కౌట్ అయితే చాలు, ఖచ్చితంగా పునర్జన్మ కాసులు కురిపించడం ఖాయం. చూడాలి మరి ఏం జరగబోతుందో.